హారర్ జానర్లోని కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలను మీతో పంచుకుంటాను. హారర్ సినిమాల ప్రభావం. హారర్ సినిమాలు ప్రేక్షకుల హృదయ స్పందనను పెంచి, అడ్రినలిన్ స్థాయిలను పెంచుతాయి. ఇది కొంతమందికి ఉత్సాహకరంగా అనిపించవచ్చు. సోషల్ ఫోబియాలు. భయంకరమైన అనుభవాలు లేదా HorrorContent కారణంగా కొంతమందిలో కొత్త భయాలు లేదా ఫోబియాలు ఏర్పడే అవకాశం ఉంది. సమాజంపై ప్రభావం. హారర్ కథలు మరియు సినిమాలు సమాజంలోని భయాలు, ఆందోళనలను ప్రతిబింబిస్తాయి. ఇవి సమాజంలోని వివిధ సమస్యలను చర్చించడానికి ఒక వేదికగా పనిచేస్తాయి. సాంకేతికతలో అభివృద్ధి. సాంకేతికతలోని తాజా అభివృద్ధులు హారర్ అనుభవాలను మరింత వాస్తవికంగా, భయంకరంగా మార్చాయి. వర్చువల్ రియాలిటీ, we are వంటి సాంకేతికతలు హారర్ గేమ్స్ మరియు అనుభవాలను కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. ఈ వాస్తవాలు హారర్ జానర్లోని వివిధ అంశాలను చూపిస్తాయి.